హాయ్ ఫ్రెండ్స్, మీ నేస్తం Tirupathi kantharao. అందరూ బాగోవాలి, అందరూ బాగున్నారు కదా, బాగోవాలి. నాకన్నా పెద్దవారికి నమస్కారం, చిన్నవారికి నా ఆశీర్వచనములు. ఈరోజు మనసు మనసులో మాట కార్యక్రమం. నా మనసులోని మాట మీకు చెప్తాను, వినండి. వీడియో ఎక్కడ ఆపకండి, పూర్తిగా చూడండి. డాక్టర్లండి ఇప్పుడు రాబందుల్లాగా తయారయ్యారు ఈ డాక్టర్లు. కంటికి ఒక డాక్టరు, చెవికి ఒక డాక్టరు, ముక్కుకు ఒక డాక్టరు, నోటికి పన్నుకు ఒక డాక్టరు, ఏ వందల వేలు డాక్టర్లు తయారైపోయి గుంజేస్తున్నారండి. చదువుకోని డాక్టర్లు అయ్యామంటారు, కాదు, డబ్బులు ఇచ్చేసి చదువులో పాస్ అయిపోయి డాక్టర్లుగా తయారయ్యి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టేస్తున్నారు. అప్పుడు మా చిన్నప్పుడు ఏ డాక్టర్కి బిల్డింగ్ ఉండేది కాదండి, ఒకే ఒక ఇల్లు ఉండేది. వాళ్ళు చెయ్యి చూసి అంత చెప్పేవారండి. చెయ్య నాడి నాడి చూసి ఎక్కడ బాగలేకపోయినా సరే మన బాడీలో ఎక్కడ ప్రాబ్లం ఉన్నా చెప్పేవారు, దానికి మెడిసిన్ ఇచ్చేవారు, చక్కగా బాగైపోయింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నా అనుభవంలో జరిగిన ఒక నిజమైన నా జీవిత కథ మీతో పంచుకుంటాను. చెన్నైలోనే ఒక ఐదు సంవత్సరాలు పనికని వెళ్ళానండి కంపెనీలో. ఆ కంపెనీలో పని చేస్తున్నామండి. డ్రైనేజీ పైప్ లైన్ అండి. ఆ పైప్ లైన్ వేస్తుండగా ఒక పెద్ద రాయ ఆ లై పైప్ లైన్కి అడ్డంగా వచ్చింది. ఆ రాయి కొట్టాలి. ఒక నలుగురం పట్టుకొని పెద్ద పెద్ద సుత్తులతోటి కొడుతున్నాం. ఆ ఒక్క రాయి పగిలిపోతే పని స్టార్ట్ అవుతుంది, పని బాగా జరుగుతుంది. అవి కొడుతున్నాం. ఆ కొడుతున్నప్పుడు చిన్న రాయి ముక్కలు రెండు నా కంట్లో పడిపోయావండి. వెంటనే కన్ను జిగ్గుమని లాగేసి విపరీతమైన నీరు కారిపోతుంది, ఏది చూడబుద్ధి వేయడం లేదు. చాలా బాధపడిపోయాను.
అప్పుడు మా సూపర్వైజర్ వచ్చాడు, పరిస్థితి చూశాడు. చూసి వెంటనే సైట్ ఇన్ఛార్జ్ దగ్గర దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాడు, అతనికి రాయి పడిపోయిందండి, నీరు కారిపోతుంది అంటే. వెంటనే సైట్ ఇన్ఛార్జు మెడికల్కి తీసుకొని వెళ్ళు అతనికి అని చెప్పాడు. కంపెనీ వ్యాన్ మీద వెళ్ళామండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టరు కూర్చోమన్నాడు. కూర్చొని లైట్ వేసి చూశాడండి. చూసి ఏటి కాదు తగ్గిపోద్ది అని చెప్పి పది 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 ముప్పై మాత్రలు ముప్పై ఇచ్చాడండి. ఒక డ్రాప్ ఇచ్చాడండి కంట్లో వేసుకోమని. ఆ తర్వాత పత్తి పత్తి ఇచ్చాడండి. పత్తి ఇచ్చి ఆ పత్తిలోన ఏదో ఇంకొక డ్రాప్ ఇచ్చి ఆ పత్తిలో వేసుకొని కంటికి అద్దుకోమన్నాడు. సరే ఏం చేస్తాము, నా పరిస్థితి అలా ఉంది, కంపెనీ డబ్బులు ఇస్తుంది, మందేటిపోయిందని ఆ మందులో తీసుకున్నాను. తీసుకుంటే బిల్లు చూశానండి, రెండు వేల ఐదు వందలు వేసున్నాడండి అతని ఫీజుతో. కానీ వచ్చాము. వచ్చిన తర్వాత తిన్నగా ఆ సూపర్వైజర్ ఏమో మేము ఏ రూమ్లో ఉంటామో ఆ రూముకి తీసుకెళ్ళి నాకు వదిలేశాడు. ఈ మందులు వాడు కాంతారో, రేపు నుంచి పనిలోకి వద్దు కానీ సైట్ ఇన్ఛార్జ్కి చెప్తాను, వెళ్ళు వెళ్ళి పడుకో, రెస్ట్ తీసుకో, మందులు వాడు అని అన్నాడు. సరే రూమ్కి వచ్చాను. నీరు కారిపోతుంది, తగ్గడం లేదు. మా రూమ్కి ఎదురుగా మన తెలుగులే ఉన్నారండి. ఆ ఇంట్లో ఒక ముసలామె ఉన్నది. ఆమె నాకు బాగా పరిచయం. ఆవిడ చూసింది, ఏంటి మధ్యలోనే పనిలో నుంచి వచ్చావు ఏమైందంటే చెప్పాను, ఇలాగ కంట్లో ఏటో పడిపోయింది రాయి కొడుతుంటే అనగానేమో ఆవిడ చాలా బాధపడింది. భోజనం చేసావంటే ఆ లంచ్ అయిపోయిన తర్వాతే జరిగింది అని చెప్పాను. సరే వస్తే దీనికైనా రా నా దగ్గరికి అన్నది. వెళ్ళానండి. కూర్చోమన్నది. కూర్చున్న తర్వాత ఇలా తీసిందండి. తీసి ఆవిడ నాలికి ఇలాగనేసి కింద దేవిందండి నాలుగుతోటి. దేవిన తర్వాత ఇలా తీసుకొని ఉంచుకుందండి. మళ్ళీ మీద రెప్ప మీద రెప్ప కూడా నాలుగుతోటి ఇలాగని దేవిందండి.
దేవుని తల ఇలా తీసిందండి. రెండు రాళ్ళు ముక్కలు, కింద ఒకటి మీద ఒకటి, ఆ రెండు వచ్చాయండి, చూపించింది. చూసారా ఎంత మన పూర్వీకులు అప్పుడు ఎంత దీనిగా మనకు తెలియపరిచారో, మనం అవన్నీ అవలంబించడం లేదు. ఈ నాలుగుకి రాయి ఉందో లేదో స్పర్శ తెలుస్తుందండి. ఆ స్పర్శ వల్ల నాలుక దేవేస్తుంది. ఈ నాలుక కంటిలోకి వెళ్తే మనకెంతో హాయిగా ఉంటుంది. అదే పుల్లో దూదే పెట్టామనుకోండి చాలా బాధ అనిపిస్తుంది. ఆ వెంటనే తగ్గిపోయిందండి నాకు, నీరు కారడం తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత ఆవిడ చెప్పింది, ఏమి వేయకు, ఒక తువ్వాలు కూడా తీసుకొని అని ఊదుకో, ఇలా ఇలాగ అద్దుకో అద్దుకో ఇలాగ అద్దుకుంటే నీకు తగ్గిపోద్ది, తెల్లవారికి మరి ఏటి ఉండదు అంటే అలాగే అద్దుకొని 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 అలాగా పడుకుని పోయానండి. పడుకొని లేసానండి ఆరు గంటలకి. ఏ ఏమి లేదు, బాధ లేదు, కళ్ళంట నీరు లేదు, ఫ్రీగా ఉన్నది. చూసారా, డాక్టర్లు అలాగ తయారయ్యారు ఇప్పుడు. అందుకే మీకు ఒకటి చెప్తున్నాను చూడండి, ఇది చూడండి, ఈ డబ్బా మనకు కావాలండి. నేను చూపించే మెడిసిన్ కాదు, ఈ డబ్బా. మనం కంటి మందు, చెవిట్లో మందు, డ్రాప్స్ అని వేసుకుంటాం, డాక్టర్లు ఇస్తుంటారు. ఈ డబ్బా ఖాళీ అయిపోతే జల్లేస్తాం. అలా జల్లకుండా ఉంచుకొని ఈ డబ్బాలో నిండా సరసం నూనె వేసుకోవాలండి. వేసుకొని రాత్రి పడుకున్నప్పుడు ఇలా మూత తీసేస్తారు. ఇలాగంటే డ్రాపులు పడతాయి కదా, రెండు డ్రాపులు చేతిలో వేసుకుంటారు. వేసుకొని పాదాలకి బాగా మర్దం చెయ్యండి. ఈ పాదంలో ఒక రెండు డ్రాపులు, ఆ పాదంలో ఒక రెండు రెండు డ్రాపులు వేసి బాగా మర్దం చేయండి పడుకునే ముందు. మళ్ళా మర్దం చేసి కిందకి దిగుతాం మంచం మీద నుంచి, లేదంటే ఎక్కడికైనా వెళ్తామంటే అది నేలకి ఆ నూనె అంతా అంటేస్తుంది. పడుకొని పడుకునే ముందు మర్దం చేయండి. ఏలు సందులో కూడా ఆ ఒకర నూనె ఉండిపోతే వేలు వేలు సందుల్లోన బాగా మర్దం చేయండి. ఆ తర్వాత బొడ్డులో ఒక రెండు చుక్కలు వేసుకోండి. బొడ్డులోన బొడ్డులో రెండు చుక్కలు సరసా నూనె వేసుకోగానే ఈ నూనె ఏం చేస్తుందంటే మనకి జీర్ణం అవ్వడానికి అగ్ని ఉంటుందండి లోపల, ఆ అగ్నిని యాక్టివేట్ చేస్తుంది. మనం తినేది చక్కగా జీర్ణమవుతుంది. ఉదయం ఫ్రీగా మోషన్స్ అవుతాయండి. అంటే ఫ్రీగా అవుతుంది. మోషన్స్ అంటే ఎక్కువ అయిపోవు, ఫ్రీగా అవుతుంది, బద్ధకం ఉండదు. బొడ్డులో అయిపోయింది. ముక్కు ఇందులోన రెండు డ్రాపులు, ఇందులోన రెండు డ్రాపులు పడుకున్నప్పుడు ఇలా వేసుకున్న వెంటనే మీకు ఈ పేగులు జీర్ణమైనట్టు గుర్రు గర్రు గుర్రు గర్రు చేస్తాయండి పేగులు. అంటే ఇక్కడ నుంచి పేగులకి కనెక్షన్ ఉంది, చేస్తాయి. చేసిన తర్వాత మీరు తిన్నదంతా పూర్తిగా జీర్ణమైపోద్దండి. ఒక గ్యాస్ట్రిక్ ఉండదు, ఏమీ ఉండదు. చూడండి అంత పని చేస్తుంది. మన పెద్దోళ్ళు అప్పుడు కనిపెట్టారు. అదే అయిపోయింది, ముక్కులో వేసేసారు. కన్ను కంట్లో వేయకండి, ఈ మీద రెప్పలకి ఇలా రాసుకోండి. ఇలా కంట్లో ఏటి వేయాలో మళ్ళీ చెప్తాను నేను ఇప్పుడు. ఈ మీద రెప్పలకి వేసుకోండి. ఉదయం లెగ్గైనా మీ కళ్ళు చక్కగా కనబడతాయి. కంట్లో ఏది ఉన్నా సరే క్లియర్గా బయటకు వచ్చేస్తుంది. ఇలా పుసులు పుసులు అంటాం కదా, పుసులు అన్నీ తయారై బయటకు వచ్చేస్తుంది. అదండి ఈ డబ్బాలు జల్లీకండి ఉంచుకోండి. అయితే చలికాలమే సరసా నూనె వేసుకోవాలి, వేసవి కాలము కొబ్బరి నూనె వేసుకోవాలి. ఇందులో మనకు ఎలాగా పండుగిరిగి జనవరి ఫిబ్రవరి వరకు చలి ఉంటుంది. చలి ఇరిగిన తర్వాత కొబ్బరి నూనె వేసుకోవాలి. ఇప్పుడు సరసా నూనె వేసుకోవాలి. విన్నారు కదా ఇది. సరే, పడుకుని పోయారు. పడుకుండి పోయిన తర్వాత ఉదయం లెగుస్తారు కదా, చేతులు ఇలాగ అనుకుంటారు. అనుకొని మన లాలాజలం కంట్లో ఇలాగ రాసుకోవాలి. ఇలాగ జస్ట్ అంతే. జీవితాంతరం కళ్ళు మీకు ఏమీ కావు, క్లియర్ కనిపిస్తాయి. ఒక అద్దాలు వేసుకునవలసిన పని లేదు, హాయిగా ఉంటుంది. కళ్ళు నీట్గా ఎంత చిన్న అక్షరాలైనా చూడగలుగుతారు. అదండి పళ్ళు.
కాంపుల్లలు దొరుకుతాయి. ఆ కాంపుల్ల పందుమలు చేసుకోండి. పళ్ళు ఎప్పటికీ పాడవవు, పుచ్చిపోవు, చక్కగా ఉంటాయి, తెల్లగా లింగిగా మెరుస్తాయి. అది మెడిసిన్ అండి కాంపుల్ల. దానికోసం మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. ఇదండి మన చేతిలోనే ఉంది మన ఆరోగ్యం. చేస్తారు కదా, చక్కగా చేసుకోండి. నేను చెప్పిన విధంగా చెయ్యండి. ఒక్క నెల రోజులు చేశారంటే మీకే తెలుస్తుంది. ఇదేంటి పెద్ద ఖర్చు అయిపోయిన పని ఏంటి కాదు, మన చేతిలో మన చేతుల్లోనే మనం చేసుకోవాలి. సరే, బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.